నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి Swift Dzire 2014 model sir. ఇది 2014 మోడల్, ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 9 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. బండి 83,000 చిల్లర రీడింగ్ ఉంది. బండి టైర్లు వచ్చేసి ఐదుటికి ఐదు కూడా దాదాపు 100% ఉన్నాయి. బండి మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఫ్రంట్ బంపర్ పెయింట్ అయింది, ఫ్రంట్ గ్లాస్ కూడా చేంజ్ అయింది. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ నీట్గా ఉంచిర్రు. ఇది ఒక డాక్టర్ వెహికల్ సార్ ఇది. 82,992 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ ఇంటీరియర్ సీట్ కవర్లు కూడా చూడండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఇది ఒక్కటి ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ సార్. తీసేస్తే ఇది డ్యామేజ్ అనేది పోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రిప్లేస్ అయింది, మిగతా ఏ గ్లాస్ అయితే రిప్లేస్ కాలేదు, ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే ఉంది సార్ వెహికల్ అయితే. 2014 మోడల్ VDI, ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 9 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. ఈ అపోలో టైర్లు నాలుగు ఉన్నాయి. స్టెప్నీ కూడా దాదాపు 100%కి 100% ఉన్నట్టే సార్ టైర్లు అయితే. Maruti Swift Dzire VDI white colour, 83,000 మాత్రమే తిరిగింది. స్టెప్నీ చూసుకోరి, 100%కి 100% ఉంది. మేజర్గా లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్లు, డీజిల్ వెహికల్. ఇంకా ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. ఇగో ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ బండికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా Charithya Car Bazar ఆఫీస్లో ఉంటుంది సార్. వెహికల్ వచ్చేసి TS 07 sir. బండి టోటల్ నెంబర్ వచ్చేసి 9 నెంబర్ వస్తుంది. ఇంజన్ పొజిషన్ కూడా చూసుకోరు, ఎక్సలెంట్ కండిషన్ ఉంది బండి. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే, ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. దీనికి ABS brake రాదు, నార్మల్ నార్మల్ బ్రేకే ఉంది. ఈ బానట్ కూడా ఒరిజినలే.
పెట్టేసి సార్. ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్ సార్. ఇది 2014 మోడల్, ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 9 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది 83,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి టైర్లు వచ్చేసి ఐదుటికి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి. బండి రీడింగ్ వచ్చేసి 83,000 చిల్లర, 83,000 ఉంది సార్ ఒరిజినల్ రీడింగ్ అది. ఇది ఒక డాక్టర్ వెహికల్ సార్ ఇది. బండికి ఫ్యాన్సీ నెంబర్ ఉంది, టోటల్ 9 వస్తుంది. TS 07 sir. Hyderabad నుంచి మన దగ్గర అమ్మకానికి వచ్చింది. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది. బండి ధర వచ్చేసి కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,90,000 చెప్తున్నాడు. బండి ధర వచ్చేసి కస్టమర్ 4,90,000 చెప్తున్నాడు. బండికి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ముంగట బంపరు, వెనక బంపరు చిన్న అక్కడక్కడ టచ్ అప్ అయింది తప్ప బండి మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల చరిత్ర కార్ బజార్లో ఉంది. ఎవరైనా వచ్చి చూసుకునేలా చూసుకోండి. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా 9885985158 కాల్ చేయండి సార్. Thank you.